అందరికీ నమస్కారం. జై తెలంగాణ, జై కాంగ్రెస్. మరి నిన్న జరిగిన సంఘటన చాలా బాధాకరం అని తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే బానోతు సుజాతక్కపై మరి ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు నిజంగా సిగ్గుచేటు అనిపిస్తూ ఉంది. మరి ఈరోజు మహిళా కమిషన్కి రావడం జరిగింది. మరి ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారి పైన కఠిన చర్యలు తీసుకోవాలని కమిషనర్ గారిని నేరెళ్ళ శారదక్కని కోరడం జరిగింది. ఎందుకంటే ఇది మొదటిసారి కాదు, ప్రతిసారి కూడా ఆమె పైన మాటల యుద్ధము, అదేవిధంగా చేతల యుద్ధము. మరి నిన్న అందరి ముంగట నిజంగా ఒక బాధ్యతాయుతమైన పోస్టులో ఉండి, మరి సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉండి, మరి ఎన్నోసార్లు ఎమ్మెల్యే చేసి, మరి మహిళలంటే గౌరవం ఉండాలి. తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు పెద్దపీట వేస్తూ ఉంటే మరి ఈరోజు అసహనానికి లోనై, ఎంతో బాధకు లోనై, మరి పదవిలో లేరనే బాధతోటి, ఫ్రస్ట్రేషన్ తోటి ఈరోజు ఒక గిరిజన ఆడబిడ్డకి మరి ఎంతో చేసిన వ్యాఖ్యలు అనేటివి కూడా పూర్తిగా కూడా తెలంగాణ రాష్ట్రంలో యావత్ తెలంగాణ ప్రజలు చూస్తూ ఉన్నారు. సో వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి, గిరిజన ఆడబిడ్డకు న్యాయం చేయాలని, వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు చేయాలని మేము మా సహచర కార్పొరేటర్స్ ఇక్కడికి రావడం జరిగింది. మన అందరికీ కూడా తెలుసు, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు మహిళలకు పెద్దపీట వేస్తూ ఉంటే మరి అపోజిషన్ పార్టీ వాళ్ళు మహిళలను కించపరుస్తూ ఉన్నారు. మహిళలకు రోజు రోజుకి కూడా మరి మహిళలు ఏదో పెద్ద నేరం చేస్తున్నారని తను ప్రతి సంవత్సరము గెలిచి నాలుగేళ్ళు అవుతుంది, నాలుగేళ్ల నుంచి కూడా ఇదే పోరు నడుస్తూ ఉంది. దీనిపైన ఆయన పైన ఎటువంటి చర్యలు తీసుకుంటారు అక్క అని మన శారదక్కని అడిగితే ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటానని తెలియజేయడం చాలా సంతోషం అనిపిస్తుంది. ఇట్లాంటి కష్టాలు కన్నీళ్ళు మరి ఎటువంటి ఆడబిడ్డలకు మరి కార్పొరేటర్స్కి రాకూడదని మేము కూడా వారికి తోడుగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. జై తెలంగాణ, జై కాంగ్రెస్.
నిన్న నిన్న జరిగిన సంఘటన, దేవిరెడ్డి సుధీర్ రెడ్డి గారు ఎల్బీ నగర్ ఎమ్మెల్యే, నేను ఒక హస్తినాపూర్ కార్పొరేటర్, గిరిజన మహిళను, నేను ఒక ట్రైబల్ ఉమెన్ను. నేను గెలిచినప్పటి నుంచి నాకు నానా విధాలుగా హింసిస్తూ, నన్ను ప్రోటోకాల్గా ఇబ్బంది పెడుతూ, నన్ను ప్రతి అడుగులో నన్ను హింస పెట్టుకుంటూ, నన్ను ఇవాళ నిన్న మాట్లాడిండు. హనీమూన్ అనే పదానికి నాకైతే అర్థం తెలియదు. మరి ఒక భార్యాభర్తలు చేసిన వర్డ్కి నువ్వు వేరే వాళ్లతోనే అంటగట్టి నన్ను కించపరిచేలా చేసావు. మరి అదే నీ ఆడ నీ ఇంట్లో నీ కోడలు ఉంది, నీ భార్య ఉంది. మరి రాజకీయ ముప్పై సంవత్సరాల నుండి ఎవరెవరితోని హనీమూన్ చేస్తే నువ్వు ఎమ్మెల్యే పదవిలో ఉన్నావు సుధీర్ రెడ్డి. నీకు సుధీ నీ పదవి కావాలి అని వేల కోట్లు లక్షల కోట్లు ఎక్కడి నుంచి సంపాదించుకున్నావు? నువ్వు రాజకీయంగా నీ పెండ్లానికి మీ అమ్మ హనీమూన్ చేస్తేనే కదా నువ్వు వేల కోట్లు సంపాదించున్నావేమోనని నేను అనుకుంటున్నాను. నీ దీనికి నీ సమాధానం చెప్పాలి. నేను ఒక ఎస్టీ మహిళని, దీనిపైన నీకు కేసు పెట్టి ఎస్సీ ఎస్టీ అల్ట్రా కేసు పెట్టేసి నీకు పోలీస్ స్టేషన్లో లాగడం కంపల్సరీ, నీకు శిక్ష పడేలాగా చూస్తాను. ఇప్పుడు మా కమిషన్ మేడం శారదాక కూడా మేము లెటర్ ఇవ్వడం జరిగింది.
మీ పైన కఠిన చర్యలు తీసుకుంటామని ఆమె హామీ ఇచ్చారు. ఒకవేళ దీనిపైన ఎలాంటి తీసుకోకపోతే నీ ఇల్లు ముట్టడించడం ఖాయము, నీకు చెప్పు దెబ్బ కొట్టడం ఖాయం.